ఓకే.
దింపద్దు.
ఏముంది లేదు, ఏముంది లేదు, ఏముంది లేదు. మనుషులు ఇంకా ఎక్కువ. ఏయ్. మరి అది మా
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఏయ్, ఇక్కడ.
అక్కను చూడు, అక్కను పిలుచు. కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ టీడీపీ నాయకత్వం, జనసేన పార్టీ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బీజేపీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ,
జై జనసేన, జై బీజేపీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
14 పారి ట్యాంకర్ వస్తే ఎంత 10 ఇండ్లు ఉంటాయి. ఓ రెండు మూడు నాలుగు ట్యాంకర్ వచ్చినా రెండు రెండు డ్రమ్ములు వస్తాయి. రెండు రెండు డ్రమ్ములు ఎంతమందికి ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి ఎట్లయితాయి? ఓరిద్దరు ఉన్న వాళ్ళకి సరిపోతుంది. మాకు నీళ్ళు ప్రాబ్లం అయితే చాలా ఇబ్బంది చూడండి. ఇదంతా వైఎస్ కాలనీ అంతా నీళ్ళు ప్రాబ్లమే. ఆయన రోడ్లు కూడా బాగాలేవు, ఇండ్ల కాటుకు వచ్చి రోడ్లు కూడా లేవు. కరెంట్లు ఏడ ముసలోళ్ళు ముతుకోళ్ళు యా రకంగా పోయేది తెలుసుగా ఇట్లుండదు చూడు.
గుత్తి అంతా వేరే, కాలనీ వేరే అయిపోయింది.
బాబు ఉండు ఉండు. వేసింటే మోటార్ కాలిపోతే డబ్బులు లేవని
చేసేవాళ్ళు లేరు.
పోతున్నా మేమే ఇంటికి ఇంటి వేసుకొని చేయించుకున్నాము. ఎన్నిసార్లు తిరుగుతున్నాం చేయించుకున్నాం లాస్ట్కి.
రాడు కదా ఏం.
జనసేన పార్టీ ఆదేశాల మేరకు సురేష్ అన్న జనసేన పార్టీ కార్యకర్తల దగ్గరికి పిలవడం జరిగింది. మన వైఎస్ఆర్ కాలనీ అని చెప్పి పేరుకోటి వైఎస్ఆర్సీపీ కాలనీ అని చెప్పి పేరుకు మాత్రమే కాలనీ అని పేరు పెట్టినారు. కానీ నీటి సమస్య, రోడ్ల సమస్య ఎక్కడెక్కడే ఉన్నాయి. ఈ గుత్తి పట్టణంలో ఎక్కడ చూసినా కానీ మేజర్గా నీటి సమస్య ఎక్కువ ఉంది. ఈ విషయంలోన గుత్తికి చుట్టూ 5 కిలోమీటర్లు నీళ్ళు ఉన్నాయి. కానీ గుత్తి పట్టణానికి నీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారో మాకే అర్థం కాకుండా ఉంది. ఇప్పుడు మమ్మల్ని మేము ఆలూరు నియోజకవర్గంలోన 2014లో జయరామన్న పోటీ చేసినప్పుడు 2000 ఓట్లతో మెజార్టీతో గెలిచినాడక్క. ఆ తర్వాత మళ్ళీ పోటీ చేసినప్పుడు 40,000 ఓట్లతో మెజార్టీతో గెలిచినాడు. ఫస్ట్ 2000తో గెలిచి మరి అభివృద్ధి జరిగింది కాబట్టి 40,000 ఓట్లతో గెలిచి ఆ రోజు ఎమ్మెల్యే అయ్యి 5 సంవత్సరాలు మంత్రి అయిన అనుభవం ఉంది అన్నకి. అందువల్ల చంద్రబాబు నాయుడు సార్ గారు, నువ్వు గుంతకల్ నియోజకవర్గంలో మన బీసీ ఎస్టీ మైనార్టీలో అందరూ చాలా ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ అభివృద్ధి అనేది ఇంకా వెనుకబడి ఉంది కాబట్టి జయరాం నువ్వు అక్కడికైతే బాగుందని చెప్పి పంపించడం జరిగింది. ఈ గుత్తి పట్టణంలో నీటి సమస్య, రోడ్ల సమస్య తీరాలంటే మన గుమ్మనూరు జయరాం ఒక్కడైతేనే అవుతుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏ వ్యక్తులు వచ్చినా వాళ్ళిద్దరూ కంబైండ్ అయ్యి మన ఓట్లు వేసిన ప్రజలకు అన్యాయం చేయడమే జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. కానీ గుమ్మనూరు ఫ్యామిలీలో ఉన్న ఏ ఒక్కరికి కానీ మేము కమిట్మెంట్ కాము, కమిట్మెంట్ అయ్యే ప్రసక్తే లేదు. మేము రాజకీయాన్ని రాజకీయంగానే చేస్తాం కానీ బిజినెస్ చేయమని చెప్పి ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటాం. మాకు బిజినెస్ అవసరం లేదక్క, మాకు రాజకీయమే చేస్తాం, బిజినెస్ అవసరం లే. వాళ్ళ మాదిరి ఒక ఆధిక్యం వస్తుందంటే పని చేస్తాము, లేకపోతే పని చేయమనేది కాదక్క. ప్రతి కుటుంబానికి ఇక్కడ గుత్తిలో ఉన్న ప్రతి కుటుంబానికి ఈరోజు చెప్తున్నాము, నీటి సమస్య భారీగా ఉంది. ఇక్కడ 150 కోట్లతో ప్రాజెక్టు కానీ స్టార్ట్ అయిందంట. స్టార్ట్ అయినా 30 కోట్లు ఖర్చు పెట్టినారంట. ఇంతవరకు అంది ఎటువంటి కాంట్రాక్ట్ డబ్బులు ఎటువంటి ఆనవాళ్ళు లేవంటే 30 కోట్లు డ్రాగన్ చేసినారు.
కాంట్రాక్టర్కి డబ్బులు ఇలా వెళ్ళిపోయినాడు కాంట్రాక్టర్.
దానికి ఏమాత్రం ఇది కాలేదు. జయరామన్న ఎమ్మెల్యేగా అయిన తర్వాత 6 నెలల లోపలే మీకు నీటి సమస్య, గుత్తికి నీటి సమస్య తీరుస్తామని చెప్పి మీకు మీ అందరి జయరామన్న తరఫున మీకు అందరికీ కమ్యూనిటీగా విన్నపం చేసుకుంటున్నాను అక్క.
ఇంకోటి, ఇప్పుడు మన గుత్తి చెరువుకి నీళ్ళు రావాల్సి ఉండన్న జూన్ జూలైలో, ఆయన నవంబర్ డిసెంబర్లో పట్టించున్నాడు ఎమ్మెల్యే.
నిద్రపోయినాడు, అంతవరకు నిద్రపోయినాడు.
అంతమంది నిద్రపోయి పట్టించుకోకుండా ఇప్పుడు ఇడిస్తే లేవు, ఇప్పుడు నీళ్ళు రాలేవు.
మేలుకునేటప్పటికి కాలువ బంద్ అయింది.
ఇప్పుడు నీళ్ళు ఇడుస్తానంటే నీళ్ళు లేవు అక్కడ.
అక్క, గుత్తి చెరువుది సమస్య పెద్దగుంది. జయరామన్న అయితేనే గుత్తి చెరువుకు నీళ్ళు ఇడగలడు, ఎస్ఎస్ ట్యాంక్ ఏర్పాటు చేయగలడు.
ఏడైపోయగలడు.
150 కోట్లు పెట్టి అక్కడ నుంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చే బదులు అదే గుత్తి చెరువుకి నీళ్ళు ఇడిసేకినా అక్కడ నుంచి ఎస్ఎస్ ట్యాంక్ కట్టినామంటే ఒక 50 కోట్ల పని అయిపోతుంది అక్క. ఇది ఊరికి ఏమంటే వాళ్ళ కమిషన్లు దండుకునే కోసము ప్రాజెక్టు పని చెప్పి 170 కోట్లు పెట్టాను, అంతేగాని వేరేది ఏమీ లేదక్క.
170 కోట్లు
ఇక్కడ సమస్యలు వాళ్ళు ఏమంటారు, బటన్లు వచ్చినాం బటన్లు వచ్చినాం అంటే బటన్లు వస్తే నీళ్ళ సౌకర్యం మనకి.
గుంటకల్లో యాడ్.
నా బిడ్డనిచ్చినాను కాబట్టి నాకు తెలుసు. ఆలూరులో నీళ్ళు ఎన్ని టైం నీళ్ళు పడుతుంటది. ఒక్క ఈదకి వస్తే రెండో ఈదకి మళ్ళీ నీళ్ళు వస్తాయి. సాయిబాబా టెంపుల్ కల్లా అంత బాగా వస్తున్నా మనకి ఇదింత గుత్తికి మట్టడానికి నీళ్ళు లేవు. అవకాశం ఎన్నాళ్ళని కష్టపడతారు? ఏమో బోరింగ్ ఉన్నాయా, కొట్టే బేరంగులు కొట్టుకొచ్చుకున్నాం, లేవు బావి ఉన్నాయా ఎత్తుకొచ్చుకున్నాం. నీకు ఏం
లేకపోతే ఆ మోటారు ఏమీ పని చేయలేరు, నీళ్ళు కానీ లేవు.
నీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉంది ఇక్కడ.
చిప్పగిరి మండలంలో బెల్డౌన్లో ఎస్ఎస్ ట్యాంక్ కట్టినాడు, కాజీపురం ఎస్ఎస్ ట్యాంక్ కట్టినాడు. నీళ్ళు ఎక్కడ సమస్య లేదు.
ఏం అడగమన్నా, మేము అడిగేది రెండే, రోడ్డు, కరెంటు, నీళ్ళు, ఇవి మూడు. మేము ఏం అడగము.
అదే విషయం నేను చెప్పాను ఇప్పుడు.
మేము మీరేమన్నా అనుకోండి, ఒకవేళ ఇంతకు ముందు వచ్చిపోయినారు కదా వాళ్ళు ఇట్లే మాట్లాడినా.
శ్రీశైలం ఉంది చూడు, శ్రీశైలం గుట్లలో ఎవరైనా కట్టుకుంటే పైన ఆ విధంగా ఉందాక చేతులు కట్టుకుంటుంది.
లాస్ట్
వాళ్ళకి గుట్లు కనిపించలేదు అక్క పైన ఉండేవి. రోడ్డు హైవే పక్కన ఉంటారు భూములు ఏమన్నా కోట్లు కోట్లు చేసే భూములు, ఆ భూములు కనిపించినవి. ఆ భూములన్నీ దోచేసుకున్నారు. బాగా ప్రశాంతంగా ఉన్నారు, అయితే బాధలు కనిపించలేదు.
మేము అవన్నీ మాట్లాడలేము కదా.
అక్క మేము చెప్తున్నాం అక్క, నీటి సమస్య చెప్తున్నాను అక్క.
అన్నోళ్ళు వచ్చినారు.
అక్క నీటి సమస్య చెప్తున్నాను. పాతుకో చెరువుతోన ఈడ రజాపురంతోన నీళ్ళు వంక పారిపోతున్నాయి, ఇప్పుడు పారుతున్నాయి వంకకు నీళ్ళు.
మనకెందుకు రాలే?
మనకెందుకు నాకు అర్థం కాలేదు.
చేతగాని ఎమ్మెల్యే చేతగాని తనం.
అక్క మనకి 5 కిలోమీటర్లు అక్క ఉండేది మనకి.
ఆడ వైటీ చెరువు, పాతుకో చెరువు సమృద్ధిగా ఉంది వాటర్, మనకి లేదు.
మధ్యలో కాడే పోయింది పెద్ద పైపు. మాకు ఇట్లా వస్తే ఏం పైపు? రవితేజ ఇంట్లో ఎంత దూరం ఉంది? ఆడే పోయింది.
దండిగా ఉంటే చాలు, వేరే సమస్య వద్దు. నీళ్ళు, కరెంటు.
పరిపాలించే చోట
ఆయనకి ఇన్ఛార్జ్ పెట్టినప్పుడు
మాకు మీ మీద నమ్మకం ఉంది, చేస్తారని మాకు నమ్మకం ఉంది కాబట్టి.
పరిపాలించిన చోట చూశారాక ఎట్లుంది అనేది.
వాటర్ ప్రాబ్లం
వాళ్ళు ఏం అడగడం లేదు, మనకి వాటర్ ఒకటే మెయిన్.
మేము కొత్తగా వచ్చినాం కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించండి, ఖచ్చితంగా పనిచేస్తాం.
నమస్తే
తెలుగుదేశం పార్టీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, గుమ్మనూరు జయరాం గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. బీజేపీ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఓకే.